హాయ్ ఫ్రెండ్స్, గుమ్మడి నర్సయ్య ఈ తరం రాజకీయ నాయకులకి ఒక ఇన్స్పిరేషన్. తెలుగు రాష్ట్రాల్లో నాకు తెలిసి అవినీతి లేని ఏకైక నాయకుడు. అతని జీవిత చరిత్ర సినిమా రూపంలో తీస్తున్నారు. గుమ్మడి నర్సయ్య గారి పాత్ర కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ పోషిస్తున్నారు. రాజకీయం అంటే ఒక బిజినెస్, సంపాదించుకోవడం అయిపోయింది. పవర్ అడ్డు పెట్టుకొని ఏదైనా చేయవచ్చు. మన తరం వాళ్ళకి రాజకీయం అంటే వ్యాపారం, దాచుకోవడం దోచుకోవడం కాదు, ప్రజలకి సేవ చేయడమని అతన్ని చూసి నేర్చుకోవాలి. ఆయన 5 సార్లు శాసనసభ్యుడిగా గెలిచారు. ఆయనకి ప్రభుత్వం నియమించిన కారు, ఇల్లు, గన్ మ్యాన్ ఇవేవి వద్దనుకొని అతను సైకిల్ మీద అసెంబ్లీకి వెళ్ళి వచ్చేవారు. సైకిల్ మీద వీలు కానప్పుడు సాధారణ బస్సు మీద వెళ్ళి వచ్చేవారు. ఈ రోజుల్లో ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలిచి అది అధికార పార్టీ అయి ఉంటే 2-3 ఎలక్షన్లకి కావాల్సినంత డబ్బు అయితే సంపాదిస్తారు. కానీ ఆయన 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన సొంత ఇల్లు కూడా లేకపోయింది. అయితే అందరూ అనుకోవచ్చు, ఆయన అధికార పార్టీ కాదు కదా, ఎలా సంపాదిస్తాడు? ఆయనకు అధికార పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు పలు ఆఫర్లు చేశాయి. ఆ ఆఫర్లకి లొంగకుండా నిజాయితీగా నిలబడ్డాడు. కమ్యూనిస్ట్ పార్టీలో ఉంటూ ఆ పార్టీ సిద్ధాంతాలు, కట్టుబాట్లు ప్రశ్నించే తత్వంతో అతని రాజకీయం అయితే ముందుకు సాగింది. ఆఖరికి దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి కూడా నర్సన్న నీకు ఓడించాలంటే మేమేం చేయాలని కూడా అడిగారు. 1983 టు 1994, 1999 టు 2009 వరకు ఎమ్మెల్యేగా గెలిచి ఆయన ప్రజల్లో చెరగని ముద్ర అయితే వేసుకున్నారు. ఆయన శాసనసభ సభ్యుడు పెన్షన్ డబ్బులు కూడా పార్టీకి రాసిస్తున్నారు. ఎందుకు పెన్షన్ డబ్బులు కూడా పార్టీకి ఇస్తున్నారని కొందరు ప్రశ్నించగా, నేను ఆ పార్టీ తరపున గెలిచాను, ఆ పార్టీ సిద్ధాంతాల వల్ల గెలిచానని వారికి సమాధానం ఇచ్చారు. నర్సయ్య గారికి పార్టీ అంటే ఇప్పటికీ అంతే గౌరవంతో ఉన్నారు. 5 సార్లు గెలిచిన ఒక ఎమ్మెల్యే ఇప్పటికీ సొంత ఇల్లు లేదంటే ఇతను ఎంత గొప్ప మహానాయకుడో మనం అర్థం చేసుకోవాలి. మరి ఇలాంటి గొప్ప నాయకుడి జీవిత చరిత్ర సినిమా తీస్తున్నారంటే అది ఆనందించాలి, మన అందరం ఆదరించాలి. మన స్టార్ హీరోలు ఇలాంటి జీవిత చరిత్రలు తీయరు. వాళ్ళకి కమర్షియల్ స్క్రిప్ట్ ఉండాలి, మంచి సాంగ్స్ ఉండాలి, మంచి ఫైట్స్ ఉండాలి, దాంతో పాటు రొమాన్స్ ఉండాలి. అలాంటి సినిమాలకే మొగ్గు చూపుతారు. మన ఇండస్ట్రీలో ఏ స్టార్ హీరో సినిమా తీయకపోయినా కన్నడ ఇండస్ట్రీలో సూపర్ స్టార్ ఆయన శివరాజ్ కుమార్, ఆయన ముందుకొచ్చి సినిమా తీస్తున్నారు. నిజంగా hats off Shivaraj Kumar. First look కూడా విడుదల చేశారు.
మరి ఇలాంటి గొప్ప నాయకుడి జీవిత చరిత్ర పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే నా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.